ఒరే భోజనానికి వచ్చినట్టు కూర్చున్నావు, దిగా.
సారీ.
యాదవగాడు.
ఏంటి అన్ని పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి బాబాయ్.
ఇది లోపల ఉందా లేదా? గోడ దూకాల, గేట్ తీసుకుని వెళ్దామా?
అమ్మ బాబాయ్, ఇప్పుడు నన్ను కానీ తెమ్మంటాడా? అరే అమ్మా అమ్మా, అరే కాళ్ళు లాగేస్తుందిరా, అరే కాళ్ళు.
ఒరే ఎదవ ఎక్స్ట్రాలు చేయకే, లే. నేనే దూకుతా, నువ్వు ఇక్కడ ఉండు.
అవునా అమ్మ? అమ్మ ఇప్పుడు బాగా అవుతుంది రోయ్. ఓ గాలొచ్చింది నాకు. అబ్బో ఇంకి చిక్క ఇంకి చిక్క డింకి చిక్క డింకి చిక్క డింకి చిక్క.
అరకు, అరిత్తే చంపేస్తాను. చేయి తెస్తున్నాను, అరకు పడికా.
రే, అమ్మాయి కనిపిస్తే ముద్దు పెట్టేయడమేనా?
మరి పెట్టరేటి నీకు ఎలా చెప్పాలి దానికి? ఇది యాపిల్ చూసావా, చూడ్డానికి ఎర్రగా ఉంటుంది, తింటే స్వీట్గా ఉంటుంది. అలా అని కొరక్కొని ఉంటావా? కసకమని కొరుకొని తినేవు.
అంటే అమ్మాయి యాపిల్ ఒక్కటేనా?
నాకు ఒకటేనే, అమ్మాయి యాపిల్ ఒకటే.
చంపేస్తాను.
అమ్మడి అమ్మ, నీలో ఇంత నెగిటివ్ షేడ్ ఉందంటే ఫ్రెండ్స్లో ఉందామే. Treat me like your friend. వామ్మో, కత్తి తీసిందేటి, చంపేసేలాగుంది.
నువ్వు నాకు ఫ్రెండ్ వెంట్రా? చెప్తా నా కొడుక.
కంట్రోల్
నువ్వేమన్నా ఇడియట్ సినిమాలో రవితేజ అనుకున్నావా?
కంట్రోల్ తల్లో, అలా అనుకోవట్లేదు తల్లో.
చంపేస్తానా నిన్ను? రేయ్ ఆగరా, ఎక్కడికి పారిపోతున్నావు? ఆగు, కత్తిని చూస్తే భయపడతావా?
డార్లింగ్ ఫిక్స్ అయిపో, నేనే నీ మొగుడిని.
పొడిచి పడదబ్బుతా నా కొడక.
సరే సరే డార్లింగ్.